బోడుప్పల్లోని ఎల్లమ్మ తల్లి ఆలయము 8వ వార్షికోత్సవ సందర్భంగా జరుగుతున్న ఉత్సవాల్లో పాల్గొన్న ఎంపీ etela rajender అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరూ చల్లగా ఉండాలని కోరుకున్నారు.
అమ్మ, కొంచెం లోపలికి ఉండండి.
మరి ఇప్పుడు మన కాలనీలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందడానికి మన కాలనీకి అమ్మవారి అండదండలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ప్రస్తుత శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులైనటువంటి మన చామకూర మల్లారెడ్డి గారు మరి etela rajender గారిని మరి సత్కరిస్తూ మరి వారి కలయిక ఒక గొప్ప సందర్భంగా మా టెలిఫోన్.